హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా డేస్ తర్వాత ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ప్రస్తుత పరిస్థితుల్లో ఆరోగ్య విషయాల వల్ల కానీ, బయట ఉన్న పొల్యూషన్ వల్ల కానీ, చాలా వరకు ఫుడ్ వల్ల కానీ హెయిర్ లాస్ అనేది చాలామందికి చాలా రకాలుగా జరుగుతుంది. డాండ్రఫ్ వస్తుంది. అదే డాండ్రఫ్ పోవాలన్నా, హెయిర్ ఫాల్ పోవడానికన్నా, తెల్లగా ఉన్న జుట్టు నల్లగా మారాలన్నా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో హ్యాపీగా చేసుకునే విధంగా ఈరోజైతే మీకు చూపించబోతున్నాను. పక్కాగా గుడ్ రిజల్ట్ ఉంటుందండి. మేము యూస్ చేసి మాకు రిజల్ట్ ఉన్న తర్వాతనే మీకు అప్లోడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. దానికి కావాల్సిందల్లా మందార పువ్వులు, మందార ఆకు, కరివేపాకు, ఉసిరి పొడి, ఆయిల్. వాటన్నిటిని క్లీన్గా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత నేను యూస్ చేసే ఆయిల్ వచ్చేసి పారాషూట్. పారాషూట్ ఆయిల్ కూడా గుడ్ అండి, good for health, good for hair. వీటన్నింటినీ బౌల్లోకి తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఉసిరి పొడి కొద్దిగా మాత్రమే వేసుకోండి. అన్నీ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ అనేది మరిగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఆయిల్ అనేది మరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వదిలేసేయండి. మధ్య మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండండి. ఇక ఈ ఆయిల్ విషయానికి వస్తే పక్కాగా గుడ్ రిజల్ట్ ఉంటుందండి. డాండ్రఫ్ అనేది పోతుంది, తెల్లగా ఉన్న జుట్టు నల్లగా ఉంటుంది, హెయిర్ లాస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. రిజల్ట్ అనేది కొద్దిగా లేటుగా ఉన్నా కూడా చాలా మంచి గుడ్ రిజల్ట్ ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇక ఈ ఆయిల్ ఏ కలర్లోకి రావాలి అని అంటే పూర్తిగా ఫ్లవర్స్ కానీ ఆకులు కానీ మొత్తంగా బ్లాక్ కావాలి, మాడిపోవాలి. అలా ఆయిల్లోకి అంతా దిగి ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడగట్టేసుకొని వేరొక బౌల్లోకి తీసి పెట్టుకుంటే హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అండి. చాలా మంచి గుడ్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.